Kanipakam వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ తిరుపతి వచ్చాం శ్రీకాళహస్తి వెళ్ళడానికి. ఎందుకంటే కాణిపాకం నుంచి శ్రీకా శ్రీకాళహస్తికి ఉండవంట బస్సెస్. సో మళ్ళీ తిరుపతికి వచ్చాం. తిరుపతి నుంచి ఇప్పుడు స్టార్ట్ అయిన తిరుపతి బస్ స్టాండ్ నుంచి శ్రీకాళహస్తి స్టార్ట్ అయినాం. వన్ అవర్ టైం పట్టుద్దంట. ఆర్డినరీ బస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ రూపీస్ తీసుకున్నారు పర్ హెడ్. ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది ఇంకా ప్రయాణం శ్రీకాళహస్తికి. ఓకే,
కొండ మీద ఉన్నారా?
ఫెన్సెస్ హోటల్. ఈ హోటల్ మనం ఇంతకుముందు వీడియో తీసా. కొండ మీద లేము మనం, మనం కొండ కింద ఉన్నాం. ఇది తిరుపతి. మనం కొండ మీద ఉన్నాం అనుకో, అది తిరుమల అంటారు. ఓకే,
పైన ఏమో తిరుమల.
ఇటు కాణిపాకం రూటు ఇటు ఇటు వెళ్ళింది, ఫ్లైఓవర్ నుంచి పైకి వెళ్ళింది. ఇక్కడ బాలయ్య ఫోటో బాగుంది, బర్త్డే అంట. స్టాచ్యూ బాగుంది, ఆమె పేరు నాకు తెలియదు, అలా పెట్టారా అని. ఇప్పుడు పనులు ఇంకా మధ్యలో ఎక్కితే డ్రైవరే కొట్టేసుకోవాలి. లంచ్.
ఏమన్నావు? ఎంటర్ అయిపోయినాం.
కనిపిస్తున్న గుడి దగ్గరికి వచ్చేసాం మనం. భలే బాగుంది కదా, గుడి, భలే బాగుంది కదా. గుడి దగ్గరికి వచ్చేసాం. దూరంగా కనిపిస్తుంది శ్రీకాళహస్తి. శివపార్వతుల విగ్రహం కనిపిస్తుంది. ఇక్కడ చౌరస్తా నుంచి అయితే ఇక్కడ సిఆర్ ఆఫీస్కి వచ్చాం. ఇక్కడ దేవస్థానం రూమ్స్ ఉంటాయి. ఇది సిఆర్ ఆఫీసు. ఇక్కడ బుక్ చేసుకోవాలి మనకు రూమ్స్ కావాలంటే. మనకు రూమ్స్ కావాల్సినవి ఇలా ఈ టైప్స్లో ఉంటాయి, ఇలా అవైలబుల్గా ఉంటాయి. సార్ చూడండి, ఇలా ఉంటాయి. జ్ఞానప్రసూనాంబికా సదన్, గంగా సదన్, కైలాస సదన్. కైలాస సదన్ అయితే ఫోర్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. జ్ఞానప్రసూనాంబికా సదన్ ఇవైతే suite rooms, A C, non A C rooms, dormitory ఆ టైప్ ఆఫ్స్ ఉంటాయి. చూసుకోండి ఏది కావాలో అది బుక్ చేసి.
ఇలా ఉంటాయి రూమ్స్, చూసుకోండి. చూసుకొని మీకు ఏది అవైలబుల్గా ఉంటే, ఏది రీజనబుల్గా అనిపిస్తే అది తీసేసుకోవచ్చు. ఇక్కడ కౌంటర్లో ఆధార్ ఇస్తే రూమ్ చెప్తారు మనకు, రూమ్ అలాట్మెంట్ చేస్తారు. అక్కడ నుంచి మనకి ఇక్కడ ఈ రూమ్స్ మనకి టెంపుల్ గుడి దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటాయి. ఈ దేవస్థానం రూమ్స్ అయితే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరం నుంచి ఉంటాయి. అక్కడికి వెళ్ళి మనం స్టే చేయాలి. మళ్ళీ అక్కడ నుంచి మనకి మళ్ళీ మెయిన్ మెయిన్ గేట్కి రావాలి, మెయిన్ గేట్కి రావాలంట. ఓకే సరే, చూసుకొని బుక్ చేసుకోండి. గుడి దగ్గరికి అయితే బయలుదేరాము. గుడి దగ్గర సిఆర్ ఆఫీస్కి అయితే ఆటో మాట్లాడుకున్నాము. అక్కడ రూమ్స్ ఏమైనా తీసుకున్న వాళ్ళు బుక్ చేసుకోవడానికి. ఇక్కడ చూసారా, దివ్య కైలాస గంగా స్నాన ఘట్టం అంట. మేమైతే సిఆర్ ఆఫీస్ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వచ్చేసినాం లోపలికి. లోపలికి వచ్చినాం, ఇప్పుడే ఆటో దిగా. మేము తీసుకున్న బ్లాక్ అయితే కైలాస సదన్, కైలాస సదన్ బ్లాక్ తీసుకున్నాం. బ్లాక్ వన్ ఆ టూ ఆ త్రీ ఏమొచ్చిందో చూడాలి. కానీ చాలా బాగున్నాయి రూమ్స్ మాత్రం. బిల్డింగ్ చాలా బాగుంది నీట్గా. కైలాస సదన్ ఇక్కడ block block one, block two, block three అంట ఇక్కడ వరకు ఉన్నాయి లోపల వరకు. లెఫ్ట్ లెఫ్ట్ మా వారైతే లోపలికి వెళ్ళారు తీసుకొని. రూమ్స్ మాత్రం చాలా బాగున్నాయి. దేవస్థానం రూమ్స్ కానీ చాలా బాగున్నాయి. మా అమ్మ ఇక్కడ ఉంటారా? లోపల ఇంకా బాగుంది. హోటల్ రూమ్స్ లెక్క ఉన్నాయి. చూడ్డానికి మాత్రం చాలా అఫీషియల్గా నీట్గా ఉన్నాయి. మాకైతే ఫోర్ ఫిఫ్టీ ఛార్జ్ చేశారు. Four hundred rupees room rent, fifty rupees G S T అంట. అక్కడ మా వారు తీసుకుంటున్నారు కీస్. బాగుంది, చాలా చాలా నీట్గా ఉంది. మొత్తం ఫోర్ ఫిఫ్టీ అయింది మాకు. ఎక్స్ట్రా ఒక ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారు, అది ముందు డిపాజిట్ ఉంటుందంట. మన రూమ్ వెకేట్ చేశాక ఇచ్చేస్తారంట, మిగతా అమౌంట్ అకౌంట్లో పడిపోతాయంట. బై బై హ్యాండ్ అకౌంట్లో ఇస్తారు. లగ్జరీ రూమ్స్ లాగుంది, లగ్జరీ హోటల్ లాగుంది ఈ దేవస్థానం రూమ్స్. దేవస్థానం హోటల్ కానీ లగ్జరీ హోటల్ లాగుంది, చాలా బాగుంది.
ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్ ఇచ్చారు, పిల్లలు ఉన్నారనేసి కిందనే ఇచ్చేసారు రూము. కింద అంటే డౌన్ అనుకుంటా బావా. సిక్స్ టు టెన్ మా రూమ్స్. దారి ఏదబ్బా, ఇదేనా టెన్త్? ఇది మాది రూము. వావ్, ఎంత బాగుంది, లగ్జరీ రూమ్ లెక్క ఉంది అసలు. బెడ్ చూడండి, సూపర్ లగ్జరీ హోటల్ మాదిరి ఉన్నది రూమ్ మాత్రం. దేవస్థానం రూమ్స్ అంట.
హలో, సూపర్ ఉంది. మా మా ఆడుకోవడానికి
ఇక్కడ బ్యాక్ ఏరియా కూడా ఇచ్చారు స్పేషియస్గా, మంచి స్పేస్ ఉంది. ఇక్కడ వాష్రూమ్, ఇక్కడ మిర్రర్, ఇంకా బయట ఆడుకోవడానికి మంచి ప్లేస్ ఉంది, భలే ఉంది.
ఆడుకోవడానికి ఇంకా బొమ్మలు కూడా ఉన్నాయి.
ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి అక్కడ ఉయ్యాలు కనిపిస్తున్నాయా?
నాకు ఇప్పుడు ఆడుకోవాలనుకుంది,
ఆడుకోవాలనిపిస్తుంది పిల్లలు ఆడుకోవడానికి,
ఇప్పుడు ఆడుకోవాలనిపిస్తుంది.
చాలా బాగుంది. అది సెకండ్ బ్లాక్ అంట,
ఎవ్వరు మించలేనంత బాగుంది.
చాలా బాగున్నాయి. మీరు వస్తే మాత్రం శ్రీకాళహస్తి కంపల్సరీ, శ్రీకాళహస్తి మాత్రం వస్తే మాత్రం కంపల్సరీ ఇక్కడ రూమ్స్ తీసుకోండి, బెటరు. బయట మనకి seven nine hundred thousand fifteen hundred అలా ఉన్నాయి. అంత పే చేసే కంటే ఫోర్ ఫిఫ్టీ చేశారంటే నాన్ ఏసీ వస్తుంది రూమ్ మనకి. ఎంత బాగా వస్తుంది రూము, విఐపి రూమ్ రూమ్ మాదిరి ఉంది. తప్పకుండా విజిట్ చేయండి Kailash Sadan. Okay, bye friends. Bathroom కూడా మంచి నీట్గా ఉంది, వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారు, గీజర్ కూడా ఉంది. ఇది కోల్డ్ వాటరు, ఇది hot water, hot water tap కూడా ఇచ్చారు, టూ ట్యాప్స్ ఉన్నాయి. బాగుంది రూమ్ మటుకు, చాలా బాగుంది. వస్తే మాత్రం తప్పకుండా ఇక్కడ స్టే చేసేలాగా చూసుకోండి. జస్ట్ గుడికి మెయిన్ గో మెయిన్ గేట్ నుంచి జస్ట్ ఏమంటారు మెయిన్ గేట్ నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరమే ఉంది ఇక్కడ కైలాస్ సదన్. ఇందులో మూడు రకాలు ఉంటాయి. ఇదేమో ఫోర్ హండ్రెడ్ రూమ్స్, వేరే ఇంకా ఉన్నాయి వెరైటీస్, అవి వేరు వేరు ఉన్నాయి. ఓకే చూడండి, చూసి మీకు ఏది మంచి అనిపిస్తుందో అది తీసేసుకోండి. తప్పకుండా విజిట్ చేయండి. Okay, bye guys. ఇప్పుడే అయిపోయింది డిన్నర్ చేసేసినాం. Time nine forty to ten అవుతుంది. మా వాళ్ళు ఆపోజిట్లో ఉన్న పార్క్ బిల్డింగ్లో ఆపోజిట్లో ఉన్న పార్క్కి ఆడుకుందాం పోదాం పోదాం మంచి కాదు చేస్తుంటే వచ్చేసిన. ఇవి రెస్ట్ హౌస్లో కనిపిస్తున్నాయి, ఇవి రెస్ట్ హౌస్లో ఇక్కడ అక్కడ ఉన్న రూమ్ మాది. భలే ఉంది, పిల్లలు ఆడుకోవడానికి కూడా ఫ్రీగా చాలా బాగుంది.
ఇవి ఇవి రెస్ట్ రూమ్స్. ఇక్కడ ఆడుకోవడానికి ప్లేయింగ్ ఏరియా బాగుంది. దా బాబీ, రా రా, ఊగుతురా. నైట్ టెన్ ఓ క్లాక్ ఉయ్యాలు ఊగుతురు వీళ్ళు. అవునా? ఓకే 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 బాబీ, బాగుందా? నైట్ పది గంటలకు ఉయ్యాలు ఊగుతుర్రా. మీరు ఎట్లున్నారంటే. మా ఆయన అక్కడ కూర్చుండు. ఇక్కడ చిన్నోళ్ళు పెద్దలు అందరు ఆడుతుర్రు.
మా రూమ్ బాల్కనీ బ్యాక్ సైడ్ నేను చూస్తే ఇగో ఇలా ఉంటుంది, ఇలా ఉంది. చిల్డ్రన్ పార్క్ ఉంది, మినీ పార్క్. అదే మా పొట్టి అక్కడ ఆడుకుంటుంది, అక్కడ ఉయ్యాల ఊగుతుంది, కనిపిస్తుందా? పుష్పరాజు లెక్క కాలు మీద కాలు వేసుకొని మరీ ఊగుతుంది. ఇలా అడవి అన్నట్లు మొత్తం అడవి, అడవి మధ్యలో ఇట్లా రెస్ట్ హౌస్ కట్టేశారు. ఇది రెస్ట్ హౌస్ బ్యాక్ సైడ్ చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి నీట్గా కామ్గా ప్లెజెంట్గా ఉంది. పిల్లలతో వస్తే మాత్రం మంచిగా ఆడిపించచ్చు, చికాకు పెడతారని లేకుండా చక్కగా ఆడుకుంటారు వాళ్ళు. అన్నీ ప్లేయింగ్ ఆడుకోవడానికి, పిల్లలు ఆడుకోవడానికి అన్నీ ఉన్నాయి. కొండ, పెద్ద కొండ. ఇది ఇంకో బ్లాక్, అది సెకండ్ బ్లాక్ అనుకుంటా. మేమున్నదైతే ఫస్ట్ బ్లాక్. మా ఆయన కూడా ఉయ్యాలూగుతాడు మా పాపతో పాటు. అయ్యా బిడ్డ ఇద్దరు ఉయ్యాలూగుతారు.
శ్రీకాళహస్తి వచ్చేసాం. మార్నింగ్ దర్శనానికి వెళ్తున్నాం ఇప్పుడే లోపలికి. ఇప్పుడే స్టార్ట్ అయినాం శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకోవడానికి. సమీప దర్శనీ క్షేత్రాలంట బాబు, సమీప దర్శనీ క్షేత్రాలంట. క్రౌడ్ బాగానే ఉంది. ఇప్పటికే వెళ్తున్నా.
మహాకవి ధూర్జటి గ్రంథాలయం అంట, ధూర్జటి గ్రంథాలయం.
ఉచిత వస్తు సదుపాయం అంట.
ఇలా ఇద్దరిని మెయింటైన్ చేయలేను నేను.
దక్షిణ గోపురం ఇక్కడే పెట్టేసేయాలనుకుంటా. ఫోన్లు లోపల ఎక్కడ పెట్టేయచ్చా? ఇక్కడ లోపల రావుకేతు పూజ చేస్తారంట సెకండ్ గేట్లో. ఇక్కడ దక్షిణ గోపురం ఫోర్త్ గేట్లోనే ఉంటుంది మనం దర్శనం చేసుకోవాల్సింది.
ఫోన్లో కెమెరాలు బ్యాగులు
అదే సెల్ ఫోన్స్ ఏలో లేవంట, ఇంకా చేసేది ఏం లేదు. ఫోన్ లోపల పెట్టేసి వెళ్తున్నా. ఓకే బాయ్ అండి. దర్శనం అయితే కంప్లీట్ అయింది, బయటకు వచ్చేసా. టెంపుల్లోకి వెళ్ళే మెయిన్ గేట్ ఇది. ఇది బయట బయటకు వచ్చేసా. ఎదురుగానే మురళీకృష్ణ ఆలయం అని కృష్ణాలయం ఉంది. ఇంకా రూమ్కి అయితే స్టార్ట్ అవుతున్నాం, వెళ్ళిపోతున్నాం, రూమ్కి వెళ్ళిపోతున్నా. రూమ్ ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ రూమ్కి వెళ్ళిపోతున్నాం. వెళ్ళేసి లగేజ్ సర్దుకొని స్టార్ట్ అయ్యి బయలుదేరి వెళ్ళిపోవాలి. పైన భక్త కన్నప్ప గుడి పైన. శ్రీకాళహస్తి నుంచి బయలుదేరి రేణిగుంటకైతే వచ్చేసా. రేణిగుంట స్టేషన్. మా ట్రైను సెవెన్ ఫిఫ్టీ ఫైవ్కి ఉంది, Kacheguda super fast express. Wait చేయాలి. ఇప్పుడే తినడానికి వెజ్ బిర్యానీ, నూడిల్స్ అవన్నీ పార్సల్ చేయించుకున్నాం ట్రైన్లో తినడానికి. మా పొట్టి నూడిల్స్ మా పొట్టియే పట్టుకుంది. పొట్టి నూడిల్స్ బాబీ హాయ్.
ఎందుకు ప్లాట్ఫామ్ నెంబర్ వన్ అది?
మా ట్రైన్ వచ్చేసి ఫస్ట్ ప్లాట్ఫామ్ ప్లాట్ఫామ్కే వస్తుందంట. వెయిట్ చేయాలి, ఇంకా వన్ అవర్ వెయిట్ చేయాలి ట్రైన్ కోసం అయితే. గాలి నా దగ్గర కూర్చుందాం నాన్న, అవసరమైతే కిందనైనా. ఇదే కదా ప్లాట్ఫామ్ అంది అయితే. ఇదిగో ఫస్ట్ ప్లాట్ఫామ్. సో వెయిట్ చేయండి.